మోహిత్ సూరి దర్శకత్వంలో వచ్చిన 'సయ్యారా' సినిమా నెట్ఫ్లిక్స్లో అనూహ్య విజయం సాధించింది. ఐదు రోజుల్లోనే గ్లోబల్ ట్రెండింగ్లో అగ్రస్థానంలో నిలిచి, కోట్లలో వ్యూస్ను దక్కించుకుంది. ఈ రొమాంటిక్ డ్రామా ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో తెలుసుకుందాం. మోహిత్ సూరి డైరెక్ట్ చేసిన 'సయ్యారా' అనే సినిమా స్ట్రీమింగ్లోకి వచ్చిన మొదటి వారంలోనే ప్రపంచవ్యాప్తంగా నెట్ఫ్లిక్స్లో అత్యధికంగా చూసిన నాన్ ఇంగ్లీష్ సినిమాగా చరిత్ర సృష్టించింది. ఈ romantic drama German erotic thriller 'Fall for Me' Netflix Hindi original 'ఇన్స్పెక్టర్ జెండే' ని వెనక్కి నెట్టింది. బాక్సాఫీస్ దగ్గర రూ. ఐదు వందలు కోట్లకుపైగా వసూలు చేసిన ఈ సినిమా ఓటీటీలోనూ అదే ఊపు కొనసాగిస్తోంది. నెట్ఫ్లిక్స్లో అత్యుత్తమంగా పర్ఫార్మ్ చేస్తున్న టైటిల్స్ డేటాబ్యాంక్ అయిన టుడుం ప్రకారం. ప్రపంచవ్యాప్తంగా నాన్ ఇంగ్లీష్ సినిమాల లిస్ట్లో 'సయ్యారా' నంబర్ ఒకటిలో ఉంది. దీనికి మూడు ఏడు మిలియన్ల వ్యూస్, తొమ్మిది మూడు మిలియన్ గంటల వ్యూయింగ్ ఉంది. ఇక 'ఫాల్ ఫర్ మీ' ఆరు ఐదు మిలియన్ గంటల వ్యూయింగ్తో రెండో స్థానంలో ఉంది. మనోజ్ బాజ్పేయి నటించిన 'ఇన్స్పెక్టర్ జెండే' ఆరు రెండు మిలియన్ గంటల వ్యూయింగ్తో టాప్ మూడులో నిలిచింది. టాప్ పదిలో ఉన్న మరో ఇండియన్ సినిమా విజయ్ దేవరకొండ 'కింగ్డమ్'. ఇది రెండు ఐదు మిలియన్ గంటల వ్యూయింగ్తో తొమ్మిదో స్థానంలో ఉంది. బుధవారం మధ్యాహ్నం Netflix India cinema lead actors అయిన అహాన్ పాండే, అనీత్ పడ్డాల వీడియో మెసేజ్ని షేర్ చేసింది. అందులో వాళ్లు సినిమా స్ట్రీమింగ్ పర్ఫార్మెన్స్పై స్పందించారు. సయ్యారాకు ఇంత ప్రేమ ఇచ్చినందుకు మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. సయ్యారా నెట్ఫ్లిక్స్లో గ్లోబల్గా ట్రెండింగ్లో ఉంది. కేవలం మీ వల్ల మాత్రమే. చూసినందుకు, మళ్లీ మళ్లీ చూసినందుకు thank you అని నటీనటులు ఆ మెసేజ్లో అన్నారు. సయ్యారా గత శుక్రవారం నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కు వచ్చింది. కేవలం ఐదు రోజుల్లోనే గ్లోబల్ నంబర్ ఒకటి స్థానానికి చేరుకుంది. దీని బాక్స్ ఆఫీస్ పర్ఫార్మెన్స్, ప్రేక్షకుల నుంచి వచ్చిన స్పందన చూస్తే స్ట్రీమింగ్లో కూడా బాగానే దూసుకెళ్తుందని అనుకున్నారు. కానీ ఈ సినిమా అంచనాలను మించిపోయిందని చెప్పవచ్చు. ఇటీవల వచ్చిన ఏ పెద్ద బడ్జెట్ ఇండియన్ సినిమాలు కూడా నెట్‌ఫ్లిక్స్ గ్లోబల్ టాప్ మూడులోకి కూడా రాలేకపోయాయి. సయ్యారా ఒక సింగర్, ఒక పాటల రచయిత్రిల ప్రేమకథ. ఆమెకు అల్జీమర్స్ ఉన్నట్లు తెలిసిన తర్వాత వాళ్ల ప్రేమకు పరీక్ష ఎదురవుతుంది. ఈ సినిమా ఒక మ్యూజికల్ డ్రామా. దీనితో డైరెక్టర్ మోహిత్ సూరి ఒక దశాబ్దం తర్వాత రొమాంటిక్ జానర్కు తిరిగి వచ్చాడు. సయ్యారా ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. రెండువేల ఇరవై ఐదులో అత్యధిక వసూళ్లు సాధించిన రెండో ఇండియన్ సినిమానే కాదు.
ఇండియన్ సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన రొమాంటిక్ సినిమా కూడా అయింది. మొత్తం మీద సయ్యారా సినిమా నెట్‌ఫ్లిక్స్లో అద్భుతమైన విజయం సాధించింది. ప్రేక్షకుల స్పందనను బట్టి ఈ సినిమా భవిష్యత్తులో మరింత విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి.